ప్రజలారా, అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడంపై మన రామ్ గోపాల్ వర్మ తెలుసు కదా, రామ్ గోపాల్ వర్మ గారు ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద బూతు పోస్టులు పెట్టిన మన బూతుల రామ్ గోపాల్ వర్మ గారు ఏం మాట్లాడుతున్నారో వినండి. విన్న తర్వాత మీరు కామెంట్ రూపంలో పెట్టండి. ఆయన ఏమంటున్నాడంటే, తొక్కిసలాటలో దేవుని దేవుని దర్శనానికి వెళ్తే తొక్కిసలాట నడుస్తుంది, అక్కడ చనిపోతే దేవుణ్ణి అరెస్ట్ చేస్తారా? పుష్కరాలలో పోతారు, అక్కడ చనిపోతే దేవుళ్ళని అరెస్ట్ చేస్తారా, ఇది అరెస్ట్ చేస్తారా అని మాట్లాడుతున్నారు. అది ఏం మాట్లాడినారో మీరు ఒకసారి మన రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ గారు మాట్లాడింది అన్నీ ఆయనకు తెలుసు అనుకుంటాడు ఆయన, ప్రతి ఒక్కటి నాకే తెలుసు అంటాడు మన రామ్ గోపాల్ వర్మ గారు. వినండి మీరు ఏం మాట్లాడు
I don't blame the police also because పోలీసులు also human beings at the end of the day. వాళ్ళకి లిమిటెడ్ రిసోర్సెస్ ఉంటాయి. ఆ particular geography of the theatre కానీ ఇది కానీ there are various factors which can contribute to that you know కానీ పోలీసులు ఎక్కడ బ్లేమ్ చేస్తానంటే వాళ్ళ సెక్యూరిటీ చేయలేకపోయారని నేను బ్లేమ్ చేయను కానీ to arrest Bunny I definitely think that's a very wrong thing.
Very thing అంటే even the way he were arrested అంటే ఏదో ఒక పెద్ద క్రిమినల్ ని పట్టేసుకున్నాం అనే టైప్ లో అతన్ని.
చూడు.
ఆ డీటెయిల్స్ నాకు తెలీదు but my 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 basic point is the very aspect of అంటే ఆల్మోస్ట్ కామన్ సెన్స్ పాయింట్ లాగా అనిపిస్తుంది. అల్లు అర్జున్ దానికి రెస్పాన్సిబిలిటీ అవ్వటానికి ఛాన్స్ లేదని. అలా ఒకవేళ అయితే this will set a bad precedent. అంటే రేపు పొద్దు నుంచి రిలీజ్ ఈవెంట్స్ క్యాన్సిల్ చేశారా, మీటింగ్లు క్యాన్సిల్ చేశారా, లేకపోతే ఉత్సవాలు క్యాన్సిల్ చేశారా, ఏం క్యాన్సిల్ చేస్తారు? ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే ఇప్పుడు మీరు సపోజ్ పుష్కరాల్లోనూ లేకపోతే బ్రహ్మోత్సవంలో ఇలాంటి జరిగిందనుకోండి, అప్పుడు దేవుడిని అరెస్ట్ చేస్తారా? దేవుడి కోసం వచ్చి అందరూ వచ్చింది అందుకే కదా. పొలిటికల్ మీటింగ్ ఏదన్నా జరిగితే పొలిటికల్ లీడర్స్ అరెస్ట్ చేస్తారా? సో I think అంత కామన్ సెన్స్ పాయింట్ అనేది ఆ కన్సర్న్ అథారిటీస్ ఎలా ఆలోచించలేదని I'm really surprised and shocked.
Yeah, in fact మీరు అన్నది అబ్సల్యూట్లీ రైట్, because ఇది పన్నెండు గంటలు బన్నీని జైల్లో డీటైన్ చేయడం అన్నది కూడా it is one of the biggest, అంటే అంతకంటే పెద్ద పెద్ద యాక్చువల్లీ మిస్హాప్స్ అనేది యాక్సిడెంట్స్ అనేది క్రైమ్స్ అనేది.
See, I mean అక్కడ అది అది I'm not sure ఎందుకంటే జైల్ మాన్యువల్ ప్రొసీజర్స్ లో I heard that six o'clock తర్వాత they can do any kind of operation. That's a law, that's a rule. ఎందుకంటే రిమాండ్ ఇచ్చిన తర్వాత another court gave him bail. So by the time technical అది వచ్చేటప్పటికి ఆ సిక్స్ దాటింది కాబట్టి they are not in a position. So I I think that is a procedure. అన్ని మీటింగ్స్ కి గిగారు గిగారు అన్ని తిరిగి అంతమంది వచ్చారు, అక్కడే అవ్వలేదు కదా. ఇంతకు ముందు నాకు తనే తనే నేను చదివాను, ముప్పై సార్లు సంధ్య థియేటర్కి వెళ్ళాను, అందరు హీరోలు వెళ్తారు, వెళ్ళని హీరో ఉన్నాడు థియేటర్ అన్ని చోట్ల అయింది అది. అప్పుడు ఇంత రేర్ అకరెన్స్ అనేది that is why equating with traffic accident.
ట్రాఫిక్ యాక్సిడెంట్ అన్ఫార్చునేట్, ఎవరో పోతారు. కానీ పోలీసులు కావాలని చేస్తారా? ఏదో జరిగింది అంతే. అది అది సో సో ఇది యాక్సిడెంట్. మీకు రికరింగ్ గా జరిగింది అనుకోండి, ఎన్నిసార్లు అంతమంది పోతా ఉంటే అది ఇంకా ఈ ఈ ఆస్పెక్ట్ నుంచి వెళ్ళకూడదు అని స్ట్రిక్ట్ గా వచ్చి రావటానికి వీ కానీ అనేది ఎవరికి కావాలి? ఈవెంట్ వాళ్ళు రాంగోపాల్ అరెస్ట్ ఉందా ఏంటి అనే డౌట్ లో పెడితే అది న్యూస్ కాదు. అరెస్ట్ అని పెద్ద హెడ్లైన్ వేసేసి దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెడితే that will become entertaining. So news is become entertaining. దానికి మించి ఇప్పుడు ఏంటంటే.
చూడండి, అల్లు అర్జున్ మన రాంగోపాల్ వర్మ గారు ఏం మాట్లాడుతున్నారు? దేవుని దగ్గరికి వెళ్తే తొక్కిసలాట జరిగితే దేవుణ్ణి అరెస్ట్ చేస్తారా అంటున్నారు. దేనికి దానికి ఏమైనా సంబంధం ఉందా రాంగోపాల్ వర్మ గారు చెప్పండి? దేవుని దగ్గర పోతే దేవుణ్ణి అరెస్ట్ చే తొక్కిసలాట జరిగి చనిపోతే దేవుణ్ణి ఎట్లా అరెస్ట్ చేస్తారు చెప్పండి? దీనికి ఇప్పుడు ఇది మనిషి మానవత్వం కాబట్టి తొక్కిసలాట జరిగింది, కానీ ఇది అల్లు అర్జున్ గారికి సంబంధం లేదు. అయితే అల్లు అర్జున్ గారు అక్కడికి పోవడం వల్లే తొక్కిసలాట జరిగిందని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. అది కారణం. థియేటర్లో కూడా పర్మిషను లేదని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. థియేటర్లో కూడా అరెస్ట్ చేశారు. ఇది కారణం. అంతే తప్ప ఇంతకుముందు హీరోలు పోయారు, జరగలేదు కదా అంటే అప్పుడు ఆ పరిస్థితులు బాగున్నాయేమో, ఇప్పుడు జరిగింది. ఇప్పుడు జరిగి ఆ తల్లి చనిపోయింది, ఆ బిడ్డేమో హాస్పిటల్లో ఉన్నాడు, ఆ చిన్న పిల్ల మిగిలింది, ఆ భర్త మిగిలింది మిగిలాడు. ఇప్పుడు వాళ్ళకి ఎవరు దిక్కు మరి? రాంగోపాల్ వర్మ గారు చెప్పండి. దేవుణ్ణి అరెస్ట్ చేస్తారా? పుణ్యక్షేత్రాలకు పోయినప్పుడు ఏదైనా జరిగితే అంటే దీనికి దానికి సంబంధం ఏముంది? మన మనుషులం కదా, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి కదా చెప్పండి రాంగోపాల్ వర్మ గారు. ఇప్పుడు ఆ రేవతమ్మ గారు రేవతి గారు చనిపోయారు, తన బిడ్డేమో పాపం హాస్పిటల్లో పానంతో కొట్టు కొట్టుకుంటున్నాడు, మాటలు రావట్లేదంట. ఎవరన్నా ఆ పిల్లోనికి హెల్ప్ చేశారా? చేయలేదు కదా. మాట్లాడేటప్పుడు మీరు ఏదో బెనిఫిట్ గురించి మాట్లాడకండి. వాళ్ళతో మాట్లాడితే మీకేమన్నా, మీరు మాట్లాడితే వైసీపీ వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారనుకున్నారేమో రాంగోపాల్ వర్మ గారు. ఎవరు చేయరు, సరేనా? మీకు పడే రోజులు దగ్గర పడినాయి మీరు మాట్లాడిన బూతు మాటలకు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయి ప్లీజ్, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఒక లైక్ చేయండి, ఒక ప్లీజ్. Thank you.